హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేను ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ రెసిపీ ఏంటో మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా నేను అడగడం ఎందుకు, సో ఇంకా నేనైతే విషయం విషయానికైతే వచ్చేస్తాను స్ట్రైట్గా. సో ఇంకా నేనైతే మిర్చి బజ్జీ ఇంట్లోనే ఉన్నాయి కదా, ఒక పావు కేజీ అయితే తీసుకొచ్చారు మా వారు. పావు కేజీ మనం అయితే తినలేం కదా, పావు కేజీ అంటే ఒక ఇరవై ముప్పై అయితే వస్తాయి. సో అందుకని నేను అందులో హాఫ్ తీసుకున్నాను. హాఫ్ అంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ వరకు మిర్చీస్ అయితే తీసుకొని వాటిని అయితే మంచిగా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే వాటిని రెండుగా చేసేసి అందులో అయితే కాస్త గింజలు అయితే తీసేసాను. తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నాకైతే ఇవి చేయడం అయితే నేను మా వారికి అయితే చెప్పలేదు. మా వారు వాకింగ్ కోసం అని అలాగే వెజిటబుల్స్ తీసుకురమ్మంటే సరే అని వెళ్ళిపోయారు. ఇంకా వస్తారు కదా, వచ్చే లోపల నేను ఇవి చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేసేసాను. సో వచ్చిన తర్వాత నాకైతే పెద్ద ట్విస్ట్ ఇచ్చారండి. ఆ ట్విస్ట్ ఏంటో మీకు ఈ ఎండింగ్లో అయితే తెలుస్తుంది. సో అప్పటి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనం మిర్చి బజ్జి ఎలా చేయాలి అండ్ బండి మీద దొరికే స్టైల్లో అంత బాగా ఎలా చేయాలి అని చెప్పి అయితే టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. అలా చేస్తే కనుక నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే కనుక ఖచ్చితంగా అలా టేస్టీగా రుచిగా చాలా బాగుంటాయండి. అండ్ చాలా మంచిగా ఎలా అంటే ఉబ్బి ఉబ్బిపోతాయి, అంత బాగా వస్తాయి. సేమ్ అలాగే బండి పైన దొరికే వాటిలాగానే ఉంటాయండి. సో మీరైతే ఒకసారి ట్రై చేయండి అండ్ స్కిప్ అయితే చేయకుండా చూడండి వీడియో. సో ఇంకా నేనైతే వన్ కప్ ఫ్లోర్ తీసుకున్నాను, బేసన్ ఫ్లోర్. బేసన్ ఫ్లోర్ తీసుకున్న తర్వాత ఆ బేసన్ ఫ్లోర్ అయితే ఖచ్చితంగా ఆ పన్నెండు ట్వెల్వ్ థర్టీన్ మిర్చెస్కి అయితే ఖచ్చితంగా సరిపోతాయి, ఎగ్జాక్ట్గా ఉంటుంది పిండి. సో ఇంకా నేనైతే అందులో ఒక హాఫ్ స్పూను కారము, ఒక హాఫ్ స్పూను సాల్ట్ అయితే తీసుకున్నాను. అండ్ కొద్దిగా వాము అయితే మంచిగా నలిపి చేతుల్లో నలిపి వేసుకున్నాను, ఫ్లేవర్ అనేది వస్తుంది. సో అలాగే పించ్ ఆఫ్ టర్మరిక్ తీసుకున్నాను ఇంకా. అండ్ అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువే తీసుకోండి సోడా అండ్ వంట సోడా. అండ్ ఇంకా మనం దాంట్లో కొద్దిగా హీట్ చేసుకున్న ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ అయితే తీసుకోండి. అలా మనం హీట్ చేసుకున్న ఆయిల్ వేసుకుంటే మనకి బజ్జీ అనేవి మంచిగా వస్తుంది. మనం ఎప్పుడు బేసన్ ఫ్లోర్తో ఏం చేసినా సరే అందులో ఒక హీట్ చేసిన ఆయిల్ వేసుకుంటే చాలా బాగా క్రంచీగా క్రిస్పీగా బాగుంటుందండి. ఇట్లా మంచిగా ఉబ్బుగా వస్తాయి, గుల్లగా వస్తాయండి. సో అలా అయితే తీసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మంచిగా ఇదిగోండి ఇలా అయితే చేసుకోండి. మనకి చేతిలో పెడితే కనుక ఒక లేయర్ అనేది మన చేతికి అనేది అంటుకోవాలి. ఆ టైప్లో వచ్చే వరకు కలుపుకున్న తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని సరిపడా ఇంకా మనం మిర్చి బజ్జీలు అందులో ముంచేసుకొని ఫటాఫట్ వేసేసుకోవడమే. ఇంకా మనం ఫస్ట్ ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి ఆ తర్వాత వే వేసుకునే టైంలో మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మాడిపోతూ ఉంటాయి మనం వేసే లోపలనే. ఇంకా అందుకని ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోకుండా ఉంటే బెటర్. అదే బిగినర్స్ అయితే సిమ్లో పెట్టుకొని వేసుకుంటే బెటర్. ఫుల్ ఫ్లే ఫస్ట్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి బాగా వేడైన తర్వాత మాత్రమే మనం బజ్జీ మిర్చి అయితే అందులో వేసుకోవాలి. సో ఇంకా వే ఇలా వేసేసుకున్న తర్వాత మనమైతే ఒక పిండి అనేది ఫస్ట్ బిగినర్స్ అయితే వేసుకునేటప్పుడు అయితే ముందుగా ఒక చుక్క అందులో వేసేసుకొని మనకి వేడైందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికైతే టెస్ట్ చేసుకోవచ్చు. పిండి వేయగానే మనకి పైకి తేలిందంటే కనుక మనకి పిండి అనేది మంచిగా రెడీ అయినట్టు. సో అలా తేలలేదు అంటే మాత్రం మనకి బజ్జీ అనేది సరిగా రావండి. సో ఇంకా నేనైతే ఇలా ఈ టిప్ అయితే ఒకటి మనకి. ఇంకా నేనైతే మంచిగా బజ్జీ అయితే వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఒక వాయి అయితే అయిపోయింది, ఇంకొకటి కూడా వేసాను. సో ఇంకా నేనైతే ఇందులో కొద్దిగా పిండి మిగిలితే లాస్ట్లో ఒక త్రీ ఫోర్ అయితే తమలపాకుతో బజ్జీ వేసానండి. నేను తమలపాకులు తీసుకొచ్చి మంచిగా వాష్ చేసి అందులో పిండిలో ముంచి సేమ్ మనం మిర్చి బజ్జీ వేసినట్టే తమలపాకుల్ని కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ నేను ఇందులోకి గార్నిష్గా నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకొని సన్నగా తరుక్కొని నేను మిర్చి బజ్జీని అయితే తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఈ ఆనియన్స్ అయితే అందులో ఫిల్ చేశాను. ఆనియన్స్ ఇష్టం ఉన్న వాళ్ళైతే అలా చేసుకోండి, ఒకవేళ ఇష్టం లేకపోతే కనుక వదిలేయండి. సో ఇంకా కావాలి అని అనుకుంటే మనం క్యారెట్ని కూడా తురుముకొని అండ్ కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వీటిలో మిక్స్ చేసుకొని ఫిల్ చేసుకోవచ్చు ఇలా. అండ్ అలాగే వాటిపైన కొద్దిగా గరం మసాలా అండ్ లేదంటే చాట్ మసాలా కానీ మనం స్ప్రింకిల్ చేసుకుంటే కనుక టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆ ట్విస్ట్ ఇచ్చారని చెప్పాను కదా, బయట నుంచి వచ్చేటప్పుడు మా వాడు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అని చెప్తే ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ కేక్స్ పట్టుకొని అయితే వచ్చారు. సో అదేనండి ట్విస్ట్. ఇది తినలేక అది తినలేక చచ్చిపోయామండి. ఇంకా సో మీరు ఎప్పుడు కూడా అలా చేయకండి. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.